ఆ కల ఎప్పుడు నెరవేరింది? ఈయన రాజుగా అక్కడ కూర్చున్నప్పుడు వచ్చి నమస్కరిస్తున్నారు. ఎవరికి? తమ్ముడికి. ఈయన పెద్దోడైపోయాడు కదా, ఈయనను గుర్తుపట్ల అన్నలు, కానీ అన్నలను గుర్తుపెట్టాడు. అన్నలు గుర్తే ఉంటుంది. ఈయన కొంచెం వయసు వచ్చినప్పుడు వంకర దిగుతాయంట, చక్కదనాలు మోకాలన్నీ, గుంటకళ్ళు బయటకు వస్తాయంట, చట్టు ముక్కు బాగా వస్తుందట. వయసు వచ్చేకొంది వయసు వచ్చేకొంది వంకర వంకర తిరిగి మంచిగా తయారవుతారంట. అర్థమవుతుందండి? అని నేను మనిషి ఎంతో చక్కగా అయిపోతాడు. వయసు వచ్చారు చక్కగా అయిపోయాడు. అన్నోళ్ళు గుర్తుపట్టలేకపోయారు. కానీ చిన్నోడు గుర్తుంటుంది కదా అన్నలకి, పదకొండు గుంటలు వేసింది గుర్తుంది, ఏం గుర్తుందా? కానీ అన్నలు చూడగానే కళ్ళల్లో నీళ్లు పెట్టాడు. వాళ్ళకి ఎక్కువగా రైస్ ఇచ్చాడు. ఇంకా ఒక పళ్ళెము డేష్ దాచిపెట్టాడు. ఒక బొల్ల పలానోని తీసుకురాబడి తమ్ముడినే అని చెప్పి చెప్పాడు. ఎంత చాలా పెద్ద స్టోరీ నా ప్రియమైన వాళ్ళారా. అంటే నేనేమంటే ఎన్నిక లేని వాడిలో దేవుని దర్శనము దాగి ఉంటుంది. ఆమేన్ చెప్పగట్టిగా. నీలో దర్శనము దాగి ఉన్నది, ఆ దర్శనమును బయటికి తీసుకురావాలి. అమ్మా ఏం దాగిందంటే చెప్పండి? ఎన్నిక లేని వారిలో ఏం దాగి ఉందంట? ఒక దర్శనము దాగి ఉన్నది. ఎస్తేరక్క ఏం దాగిందంట? ఎన్నిక లేని వారిలో ఏం దాగిందంట? దర్శనము దాగి ఉన్నది. ఆ దర్శనము బయటికి వచ్చునుగాక, ఆ విలువ బయటకు వచ్చునుగాక. హల్లెలూయా. ఇప్పుడు అనుకోవచ్చు భీమన్నా, ఒకవేళ నాకు విలువ లేదేమో అని. విలువ లేనప్పుడే ఆ దర్శనం బయటకు వస్తుంది. అమ్మా ఎప్పుడు బయటకు వస్తుంది చెప్పండి? మనకి విలువ లేదు అనుకున్నప్పుడే ఆ దర్శనం బయటకు వచ్చేస్తుంది, ఆ వరము బయటకు వస్తుంది, ఆ పవర్ బయటకు వస్తుంది. యూట్యూబ్లో అందరూ పెట్టారు, రకరకాల వాళ్ళు ప్రవచనాలు చెప్పారు. ప్యాన్ తిరుగుతుంది, కేసీఆర్ వస్తాడు, ఇవి వస్తారని ఈరోజు అల్లరిపాలైపోతా ఉన్నారు. నేనేమంటున్నానంటే ప్రభు మనతో చెప్పింది మనం చేయగలిగితే దేవుడు మనల్ని గొప్పగా దీవించునుగాక. హల్లెలూయా. దేవుడు బలమైన వారినిగా చేస్తాడు. ఇక ఇలా బలమైన వారిని ఒక్క పూట భోజనము చేసి చేపించి ఏలియాను దేవుడు నలభై దినాలు బలమైన వ్యక్తిగా చేశాడు. ఆమేన్ చెప్పగట్టిగా. ఒక్క పూట భోజనం అండి. ఏ పూట అండి అమ్మా? ఎన్ని పూటలంట? ఒక్క పూట భోజనం. ఇంత భోజనం. కొన్ని ఇళ్లలో నేను తినుంటా, వాళ్ళు పెట్టిన తిండి, వాళ్ళు పెట్టిన రుచికరమైనది, అది పచ్చడేని కావచ్చు, కానీ మర్చిపోలేం. జంపంలో ఒక తల్లి ఉంది, చేపల కూర చేసుకొని వచ్చింది గుంటూరు బస్ స్టాండ్కి. ఆ రోజు నేను ఒక పాస్టర్ గారు తిన్నాం, ఇప్పుడు మర్చిపోలేం. కొంతమంది మన విశ్వాసులు చేశారు. వారు చేసినది.